శ్రీ గురుభ్యో నమః. మా గురుదేవులు శ్రీ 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 బ్రహ్మానంద తీర్థస్వామి వారు పూర్వాశ్రమంలో వేద విద్యానిధి జ్యోతిరాప్తోర్యామయాజీ విద్వన్మూర్తి బ్రహ్మశ్రీ మాడుగుల మాణిక్య సోమయాజులు గారు లలితా సోమిదేవమ్మల యొక్క సంకల్పంతో వారు కాశీవాసం చేస్తున్న సందర్భంగా కాశీలో సదాచార సంపన్నులు, నైష్ఠికులు, నిష్ఠతో కాశీలో వాసం చేయాలనుకున్న వారికి అనువైన యోగ్యమైన వసతి, మడితో భోజనం జరిగే ఒక వ్యవస్థ ఏర్పాటు చేయాలన్న వారి సంకల్పం మేరకు వారి యొక్క పర్యవేక్షణలో బ్రహ్మస్వ భవనం అనేటువంటి ఒక ట్రస్టును వారు ఏర్పాటు చేశారు. ఈ ట్రస్టులో నేను మరుమాముల వెంకటరమణ శర్మ, కాసుల చంద్రశేఖర శర్మ గారు, కాసుల రాధాకృష్ణ శర్మ గారు, పార్నంది రామశర్మ గారు, మల్లోజ్జుల చంద్రమౌళి శర్మ గారు, కొడకండ్ల రాధాకృష్ణ శర్మ గారు, మరుమాముల నటరాయ శర్మ గారు, మాడుగుల పురుషోత్తమ శర్మ గారు, శాస్త్రుల లక్ష్మీ నరసమ్మ గారు, అష్టకాల అనంతకృష్ణ గారు, ఇంకా రాయప్రోలు మల్లికార్జున శర్మ గారు, వీరందరితో మా గురువుగారు మాడుగుల మాణిక్య సోమయాజులు గారి సర్వాధ్యక్షతన ఈ ట్రస్ట్ ఏర్పాటైంది. వారు తపన మేరకు, వారి తపస్సు మేరకు, వారి సత్సంకల్పం మేరకు ఈ ప్రాంగణం కాశీలోని సోనార్పురాలో దాదాపు ఒక 435 గజాల స్థలాన్ని తీసుకుని ఈ బ్రహ్మస్వ భవనం ట్రస్టు స్థలాన్ని కొనుగోలు చేయడానికి ఎందరో వదాన్యులు ప్రపంచవ్యాప్తంగా కూడా ఆస్తిక మహాజనులందరూ సహకరించారు. వారందరి సహకారంతో ఈ స్థలాన్ని కొనుగోలు చేశాము. తర్వాత గంగా పుష్కరాలు వచ్చిన సందర్భంగా కొంతకాలం పాటు ఇక్కడ మహా అన్న సమారాధన ఏర్పాటు చేయాలని గత 2 సంవత్సరాలుగా ఇదే ప్రాంగణంలో మహా అన్న సమారాధన 1,00,000 మందికి పైగా ఆస్తిక మహాజనులకు, సదాచార సంపన్నులకు మడితో భోజనం పెట్టే కార్యక్రమాన్ని కూడా బ్రహ్మస్వ భవనం ట్రస్టు సభక్తికంగా నిర్వహించింది. అంతేకాదు, ఆహితాగ్నులు, వేద పండితులు, విద్వన్మూర్తులందరూ కూడా ఇక్కడ స్వయంగా స్వయం పాకం చేసుకుని భిక్ష తీసుకున్నటువంటి అరుదైనటువంటి కార్యక్రమాలు కూడా ఇక్కడ జరిగాయి. అంతేకాకుండా ప్రతినిత్యము కూడా సత్సంగం ఇక్కడ భాగవత, భారత, రామాయణాది ప్రవచనాలతో పాటు ఎందరో మహాత్ములు, మహాపురుషులు, ప్రవచనకర్తల యొక్క ప్రవచనాలు కూడా ఇదే వేదిక మీదుగా జరిగాయి. ఇంకా రుద్రయాగాలు, చండీయాగాలు, శ్రౌతయాగాలు కూడా ఈ 2 ఏళ్ల కాలంలో ఒక్కరోజు తీరిక లేకుండా చాలా వైభవంగా జరిగాయి. ఈ 2 ఏళ్ల పాటు అంగరంగ వైభవంగా జరిగిన ఈ కార్యక్రమాల తర్వాత శాశ్వత భవనం నిర్మాణం చేయాలన్న మా గురుదేవుల సంకల్పం మేరకు మేమంతా కూడా ఈ భవన నిర్మాణం కోసం ఆశీర్వనుగ్రహాన్ని ఇవ్వవలసిందిగా దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం జగద్గురువులను ప్రార్థించగా వారు విజయయాత్రకు వచ్చినప్పుడు ఈ భవన నిర్మాణం కోసం శిలాన్యాసం చేస్తామని వారు మాకు అనుగ్రహించి, ఇటీవల ఉత్తరాది యాత్రకు విచ్చేసినప్పుడు పరమహంస పరివ్రాజకులు దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం జగద్గురువులైనటువంటి పీఠాధీశ్వరులు శ్రీ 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 భారతీర్థ మహా సన్నిధానం వారి యొక్క ఆశీర్వనుగ్రహంతో వారి కరకమల సంజాతులు జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారు కాశీకి విచ్చేసి ఎంతో అవ్యాజమైన శిష్య వాత్సల్యంతో, మా గురుదేవుల పట్ల ఉన్నటువంటి వాత్సల్యంతో ఈ ప్రాంగణంలో గత 2 నెలల క్రితం శిలాన్యాస కార్యక్రమం కూడా ఇక్కడ వారి కరకమలములచే వైభవంగా జరిగింది. వారు అనుగ్రహించి భవన నిర్మాణం కోసం మొట్టమొదట 5 లక్షలు భిక్షా కానుక కూడా శృంగేరి శారదాపీఠం పక్షాన ఇవ్వడం మా అందరి యొక్క అదృష్టం, భాగ్యం, మా గురుదేవులు చేసుకున్న సంకల్పం యొక్క ఫలితం. ఇప్పుడు గురుదేవుల భిక్షా కానుక నుంచి మేము ఈ ప్రాంగణంలో ఒక 5 అంతస్తుల భవనాన్ని నిర్మాణం చేయాలని మేము ఎప్పటి నుంచో కలలుగంటూ గురువుగారి యొక్క ఆదేశం మేరకు ఆ భవన నిర్మాణానికి సంబంధించి అనేక మంది వాస్తు నిపుణులు, అనేక మంది పెద్దల యొక్క ఆ సలహాలు తీసుకొని కాశీలో ఒక అత్యద్భుతమైనటువంటి సదాచార సంపన్నులకు వసతి, భోజనం అందించాలన్న సంకల్పంతో 5 అంతస్తుల భవన నిర్మాణం కోసం మేమంతా ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకున్నాం. భవన నిర్మాణానికి శంకుస్థాపన కూడా చేసుకుంటూ ఉన్నాం. జగద్గురువుల ఆశీర్వనుగ్రహంతో, మహాత్ముల యొక్క ధార్మిక ప్రేరణలతో మేము దాదాపు 5 కోట్ల రూపాయల వ్యయంతో ఈ 5 అంతస్తుల భవన నిర్మాణంలో మొదటి అంతస్తులో సభా మంటపము, ప్రవచన మంటపము, మొదటి అంతస్తులో భోజనశాల, మడితో భోజనాన్ని అందించే వ్యవస్థ, అటు తర్వాత ఒక 100 మందికి పైగా స్త్రీలు పురుషులు వేరువేరుగా ఉండేట్టుగా డార్మెటరీస్ను ఏర్పాటు చేసి ఏదైనా ధార్మిక కార్యక్రమాలు చేసుకోవడానికి వారికి వసతి వ్యవస్థ ఏర్పాటు, అటు తర్వాత 2 ఫ్లోర్లు 2 అంతస్తుల్లో గదులు ఏర్పాటు చేయడము, పై అంతస్తులో కేవలం సదాచార సంపన్నులు, ఆహితాగ్నులు, అగ్నిహోత్రులు, యతీశ్వరులు, స్వామీజీలు, ఇంకా మహాత్ములు ఎవరైనా నిష్ఠగా కాశీకి వచ్చేవారు ఉండాలి, ఇక్కడ వాసం చేయాలి అనే వారి కోసం ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నాం. ఆ పై అంతస్తులో కూడా ఆ యతీశ్వరులు ఇంకా వాళ్ళు అనుష్ఠానం ఏర్పాటు చేసుకోవడానికి ఆ పై అంతస్తులో ఇదే షెడ్డు ఆ పైన ఉంటుంది. ఇలా ఈ 5 అంతస్తులు కాశీలో ఆచంద్ర తారార్కం ఒక గొప్ప ధార్మిక భవనంగా యావన్ మంది తెలుగువారికే కాదు, ఎక్కడి నుంచి ఎవరు సదాచార సంపన్నులు వచ్చినా వారికి అనువైనటువంటి యోగ్యమైన వసతి వ్యవస్థ, భోజనం, అదేవిధంగా ధార్మిక కార్యక్రమాలు, ప్రవచనాలు, శ్రౌతయాగాలు, స్మార్తయాగాలు, ఇలా ఏ ధార్మిక కార్యక్రమం చేసుకోవాలన్నా అనువైన వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం కోసం మేమంతా కూడా దానికోసం సిద్ధమయ్యాము.
ఈ కార్యక్రమం కోసం ప్రపంచంలో ఉండేటువంటి వదాన్యులందరినీ ఏ రకంగానైతే మేము ఈ స్థలం కొనుగోలు కోసం సహకరించారో భవన నిర్మాణానికి కూడా అదే వదాన్యతతో మా లక్ష్యాన్ని, మా గురువుల యొక్క సంకల్పాన్ని గ్రహించి మీరందరూ కూడా సహకరించాలని చూస్తున్నాం. కేవలం ధార్మికులందరి యొక్క ఒక్కొక్క రూపాయి ఇచ్చిన ఆ అన్నింటితో ఈ భవన నిర్మాణం చేయాలన్న సంకల్పం మాది. అందుకు గాను దీనికి ఒక్కొక్క చదరపు అడుగు స్క్వేర్ ఫీట్కు మేమంతా కలిపి ఎక్కువ మందిని భాగస్వామ్యం చేయాలన్న సంకల్పంతో, ఎక్కువ మంది ఈ బృహత్ కార్యక్రమంలో భాగస్వాములు చేయాలన్న సంకల్పంతో ఒక చదరపు గజానికి మొత్తం ఈ ఐదంతస్తుల చదరపు అడుగుకు ఐదంతస్తుల మొత్తం నిర్మాణంలో అయ్యేటువంటి మొత్తం చదరపు అడుగుల్లో ఒక్కొక్క చదరపు అడుగుకు గాను 3116 రూపాయలు ఒక చదరపు అడుగు ఇవ్వాలనుకున్నాం. ఒక్కరు వ్యక్తిగతంగా ఇవ్వచ్చు, కుటుంబ సభ్యులందరూ కలిసి ఇవ్వచ్చు, మిత్ర బృందం ద్వారా ఇవ్వచ్చు, ఏదైనా ధార్మిక సంస్థలుంటే ఆ సంస్థ సభ్యులంతా కలిసి ఆ సంస్థ పక్షాన ఒక్కొక్కరు 3116 రూపాయల చొప్పున ఇవ్వవచ్చు. ఇదంతా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్తో చట్టబద్ధంగా ఏర్పాటైనటువంటి ధార్మిక సంస్థ. గత 5 ఏళ్లుగా మేము అన్ని విధాలైనటువంటి చట్టబద్ధంగా, ధార్మికంగా, ధర్మనిష్టగా మేము ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా భవన నిర్మాణంలో మేమంతా ఒక సేవకులుగా, ఈ ట్రస్ట్ యొక్క సేవకులుగా సేవలందించాలని కోసం కాశీ బ్రహ్మస్వ భవనం ఒక గొప్ప ఆదర్శ ధార్మిక భవనంగా నిర్మాణం అవ్వాలి, అందరికీ ఉపయోగంగా ఉండాలని కోరుకుంటున్నాం కనుక 3116 రూపాయలు చదరపు అడుగు కోసం వదాన్యులంతా ముందుకు వచ్చి భాగస్వామ్యమై సంవత్సరమున్నర లోపల నిర్మాణం పూర్తయ్యే ఈ భవన నిర్మాణం కోసం మీరందరూ కూడా మాకు చేయూతనిచ్చి అతి త్వరలో భవన నిర్మాణం పూర్తయ్యేలా మీరందరూ సహకరించాలని హృదయపూర్వకంగా, వినమ్రపూర్వకంగా బ్రహ్మస్వ భవనం ట్రస్ట్ పక్షాన అందరం కలిసి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం. అందరూ కూడా మా యొక్క విన్నపాన్ని ఆలకించవలసిందిగా కోరుతున్నాం. మేమంతా మీరెవరైనా డబ్బులు ఆన్లైన్ ద్వారా పంపించాలనుకుంటే మా బ్యాంకు అకౌంట్తో పాటు ఆ QR కోడ్ను కూడా మేము మీకు తెలియజేస్తాం. మీరందరూ కూడా ముందుకు వచ్చి ఈ బృహత్తరమైన కార్యక్రమం ఆచంద్ర తారార్కం నిలిచిపోయే ఈ బ్రహ్మస్వ భవన నిర్మాణం కోసం అందరము చేయగలిపి మనం ఉన్నా లేకున్నా మన భాగస్వామ్యంతో నిర్మాణం అవుతున్న ఈ అద్భుత భవన నిర్మాణ క్రతువులో అందరూ కలిసి అందరూ భాగస్వాములై ఈ బృహత్తర క్రతువుకు మీరందరూ కూడా ఆ చేయూతను అందిస్తారని వినమ్రపూర్వకంగా ప్రార్థిస్తూ ఉన్నా. ఓం నమ శివాయ, నమ పార్వతీపతే, హర హర మహాదేవ హర. మా బ్రహ్మస్వ భవనం ట్రస్టు కార్యదర్శి శ్రీ కాసుల చంద్రశేఖర్ శర్మ గారు తన యొక్క అభ్యర్థన.
విశ్వేశం మాధవం డుండిం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. బ్రహ్మానంద తీర్థస్వామినే నమః. విశాలాక్షి అన్నపూర్ణా సమేత విశ్వనాథ స్వామినే నమః. గురుగారి సంకల్పంతో మీ అందరి యొక్క ఆదరణతో బ్రహ్మస్వ భవనము అనేటువంటి యొక్క భవనానికి, భవన నిర్మాణానికి మీరందరూ భూదాన సంకల్పానికి ఎంతో ఉదారంగా సహాయం చేసి ఈరోజు ఈ స్థలాన్ని ఏర్పాటు చేయించారు మీరందరూ. అలాగే భవన నిర్మాణానికి కూడా మీరందరూ సహకరించి ఇటువంటి అవకాశం మరలా కాశీలో చేసేటువంటి యొక్క ధార్మిక కార్యక్రమానికి మీ యొక్క సహకారం ఉండాలి. అటువంటి అవకాశం కూడా మళ్ళీ మీ దగ్గరికి వస్తుంది. కాబట్టి అందరూ వదాన్యులందరూ కూడా సహకరించాలి. అలాగే మా అధ్యక్షులు వారు చెప్పినట్టుగా ఇంతకుముందు ఏ సంకల్పంతో గురువుగారు ఈ భవన నిర్మాణానికి వారు సంకల్పించారో అటువంటి సంకల్పాన్ని పూర్తి చేయడానికి మేమందరం కూడా కంకణబద్ధులమై ఉన్నాము. మీ సలహాలు ఇవ్వచ్చు. అలాగే మాకు ఈ యొక్క భవన నిర్మాణానికి కావలసినటువంటి యొక్క ఆర్థిక సహాయాన్ని కూడా, ఎందుకంటే తక్కువ ధనాన్నే పెట్టాము ఒక ఎస్ఎఫ్టీకి, అందరూ భాగస్వాములు కావాలనేటువంటి ఉద్దేశంతో తక్కువ పెట్టడం వల్ల అందరూ మాది ఇది మనది అనేటువంటి భావన కలిగించడానికే చాలా తక్కువగా పెట్టారు. అందరూ కూడా దాతల దగ్గరికి వస్తారు. వారిని మీరు ఇంతకుముందు ఆదరించినట్టుగా ఇప్పుడు కూడా ఆదరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. చాలామంది కూడా స్థలం తీసుకున్నారు, కట్టలేదు అనేటువంటి సంశయాలు చాలా ఉండే. కానీ శివుని యొక్క ఆజ్ఞ లేనిది చీమైనా కదలన్నట్టుగా వారి ఆజ్ఞ, పరమేశ్వరుని ఆజ్ఞ ఇప్పుడు వచ్చింది. సాక్షాత్తుగా పరమేశ్వర స్వరూపమైనటువంటి శృంగేరి జగద్గురువులు శ్రీ శ్రీ భారతీ తీర్థస్వామి వారి కరకమల సంజాతులైనటువంటి శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారి యొక్క కరకమలముల చేత శిలాన్యాసం జరిగింది కాబట్టి అది ఆ సాక్షాత్తుగా విశ్వనాథుని యొక్క ఆజ్ఞగా భావించాము. అలాగే ఈ యొక్క కార్యక్రమము ముందుకు తీసుకెళ్ళడానికి మేము ఈరోజు నిన్న వాస్తు శాంతి చేసుకున్నాము. రేపు ఈ యొక్క శంకుస్థాపన చేయబోతున్నాము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ సహకరించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఇంతకాలము ఆలస్యం కావడానికి ఏమిటంటే వచ్చేటువంటి యొక్క భవిష్యత్తులో వచ్చేటువంటి యొక్క సమస్యలు ఎలా ఉంటాయని చెప్పేటువంటి యొక్క ఎలా ఉంటాయని చెప్పి ఎదుర్కోవాల్సి వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో కొన్ని రోజులు ఆ పుష్కరాల సందర్భంగా వేసినటువంటి యొక్క షెడ్డులోనే అన్ని కార్యక్రమాలన్నీ నిర్వహించాము. అది కూడా మీరు కూడా గమనించారు. ఈరోజు మాకు కొంత అనుభవం వచ్చింది. ఆ అనుభవంతో ఈరోజు భవన నిర్మాణం చేసి ఇంతకంటే ఎక్కువ సేవ చేయడానికి మాకు మీరందరూ అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి ప్రార్థిస్తూ స్వస్తి.
మా బ్రహ్మస్వ భవనం ట్రస్ట్ కోశాధికారి శ్రీ కాసుల రాధాకృష్ణ శర్మ గారి వారి అభ్యర్థన.
అందరికీ నమస్మాంజలి. విశ్వేశం మాధవం డుండిం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. కర్తా కారయితా చేవ ప్రేరకశ్చానుమోదకః సుకృతే దుకృతశ్చైవ చత్వార సమభాగినః అన్నట్టుగా ఏదైనా ఒక పని మంచి కార్యక్రమం చేయాలి అంటే ఎంతోమంది సహకారం కావాలి. ముఖ్యంగా మా గురుగారైనటువంటి శ్రీ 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 బ్రహ్మానంద తీర్థ స్వామివారు, అలాగే పూర్వాశ్రమంలో వారి ధర్మపత్ని అయినటువంటి మా గురు అమ్మగారు సోమిదేవమ్మ గారు సంకల్పించారు. వారు ఎందుకు సంకల్పించారో, ఎలా సంకల్పించారో ఆ విశ్వనాథుని దయ తప్ప వేరే కాదు. అలాంటి సంకల్పాన్ని మా ముందుకు తీసుకొచ్చి గత 6 సంవత్సరాలు అయిందో 7 సంవత్సరాలు అయిందో ఈ ఒక భవనం ఏర్పాటు చేయాలి. చాలా ముఖ్యంగా మడితో భోజనం చేసుకునే వాళ్ళకు భోజనం ఏర్పాటు చేయాలి, విశేషంగా అన్నదానం చేయాలి, ఎంతోమందికి ఆశ్రయం కల్పించాలి, సన్యాసులకు భిక్ష పెట్టాలి, అలాగే ఇంకా ఎన్నో వైదిక కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి కానీ, ఆధ్యాత్మిక ప్రవచనాలు ఏర్పాటు చేసుకోవడానికి కానీ ఈ అవకాశం కల్పించి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం చేసుకోవడానికి భవనం నిర్మించాలని వారు సంకల్పించుకోవడము, ఆ సంకల్పించుకున్నదే తరువు ఒక జాగను గడ సోనార్పురలో బ్రహ్మస్థానం ట్రస్ట్ ఏర్పాటు చేసిన స్థలాన్ని తీసుకోవడము, దానికి ఎంతోమంది బదానులందరూ కూడా చాలా విశేషంగా సహకరించిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అలాగే గత పుష్కరాల నుంచి కూడా ఈ నిరంతరం అన్నదాన్య కార్యక్రమాలు, విశేషంగా వైదిక కార్యక్రమాలు, అలాగే శ్రౌతయాగాలు, విశేషంగా ఆధ్యాత్మిక ప్రవచనాలు ఎన్నో జరుగుతూ వస్తున్నాయి. మీకు అందరూ కూడా అవన్నీ కూడా ఎప్పటికప్పుడు అందించడంగా ప్రయత్నం చేస్తూ వస్తున్నాము. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశము ఎవరి దగ్గర ఏమి తీసుకోకుండా వసతులు కానీ భోజనాలు కానీ ఏర్పాటు చేయాలి అనేటువంటి సంకల్పంతో ముందుకు వస్తున్నటువంటి సంస్థ. దీనికి గాను ప్రతి ఒక్కరూ ఒక ఇంతకుముందు దర్శనం వారు వెంకన్న గారు నిర్ణయించిన ప్రకారంగా మేమందరం కలిసి నిర్ణయించినటువంటి ప్రకారంగా 3116 రూపాయలు ఒక గజానికని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక చదరపు అడుగుకు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
చదరపడుగు.
ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని చాతనైన వాళ్ళు ఒక చదరపు అడుగు లేదా 2 చదరపు అడుగులు లేదా 3 చదరపు అడుగులు లేదా 10, ఇలా వాళ్ళ శక్తి అనుసారంగా శక్తికి తగ్గట్టుగా శక్తికి మించకుండా వాళ్ళు సహకారం అందిస్తూ ఇంకా ఎంతోమందితోటి సహకారం ఇప్పించాలని ప్రయత్నం చేస్తూ ఉండాలని చెబుతూ, మీరే కాకుండా మీ వల్ల ద్వారా ఇంకా ఎంతోమందికి అవకాశం ఇవ్వాలని ఇలా 3116 రూపాయలు మాత్రమే ఏర్పాటు చేయింది. శక్తి ఉన్న వాళ్ళు 100 అడుగులు ఇవ్వచ్చు, ఇంకా ఎక్కువైనా కూడా ఇవ్వచ్చు వాళ్ళ శక్తి అనుసారంగా. ఇది దృష్టిలో పెట్టుకొని ఇంకా ముందుకు ముందుకు ఎన్నో భవనం మంచిగా బ్రహ్మాండంగా నిర్మాణమయ్యి ఎంతోమందికి మన ఉభయ రాష్ట్రాల నుంచి కానీ మన తెలంగాణ నుంచి కానీ వచ్చేటువంటి భక్తులకందరికీ కూడా, బ్రాహ్మణ భక్తులకు ఇంకా వేరే ఇతరుల వాళ్ళకందరికీ కూడా అన్నదానం చేయడానికి సహకరించడానికి ముందుకు రావాలని ప్రార్థిస్తూ, మమ్మల్ని ఆశ్రయించిన వాళ్ళందరూ కానీ భక్తులందరూ కానీ కాశీకి వచ్చేవాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ ఈ సేవలో భాగం పంచుకోవాలని ప్రార్థన చేస్తూ నమస్మాంజలి.
మా ట్రస్టు ఉపాధ్యక్షులు బ్రహ్మశ్రీ మాడుగుల పురుషోత్తమ శర్మ గారు.
అదాన దోషేణ భవేద్దరిద్రం దరిద్రదోషేణ కరోతి పాపం పాపాదవశ్యం నరకం ప్రయాతి పునర్దరిద్రం పునరేవ పాపి అనే ధర్మం మనకు చాలా ఖచ్చితంగా చెప్పింది. భగవంతుడు మనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసేసుకునేటటువంటి సమయం చాలా ఆసన్నమైంది. ఇలాంటి ధార్మిక భవనమైనటువంటి బ్రహ్మస్వ భవనంని నిర్మించడానికి పూర్వాశ్రమంలో బ్రహ్మశ్రీ మాడుగుల మాణిక్య సోమయాజి గారు బ్రహ్మానంద తీర్థులుగా వారు సంకల్పించినటువంటి సంకల్పాన్ని ఈ పాలక మండలి కాకుండా సేవక మండలిగా మేమందరం కూడా దాన్ని నిర్వహించడానికి వారి ఆశీర్వ అనుగ్రహము, కాశీ విశ్వేశ్వరుని యొక్క అనుగ్రహంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. దానేన ద్విషంతో మిత్రా భవంతి. భగవంతుని మనం ఆశ్రయించాలంటే దానంతోనే వెళ్ళొచ్చు. కలియుగంలో అన్నిటికంటే ప్రధానమైన ద్రవ్యద్వారాని పుణ్యాన్ని, ద్రవ్యాన్ని దానం చేస్తే అన్ని రకాల పుణ్యాలు మనం సంపాదించవచ్చు. అది ఉదాహరణకు కాశీ బ్రహ్మస్వభవనంలో నిర్మాణానికి అడుగుకు 3116 రూపాయల చొప్పున ఎవరైతే దానం చేస్తారో, ఇక్కడ ఎన్ని కార్యక్రమాలు నిర్వహించబడతాయో ప్రతి కార్యక్రమం యొక్క పుణ్యము ఇంతకుముందే నా కోశాధికారి గారు చెప్పినట్టు కర్తాకారహిత చైవ ప్రేరకశ్చ అనుమోదక సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగిన. అలా ఇక్కడ జరిగినటువంటి ప్రతి కార్యక్రమం యొక్క పుణ్య ఫలితాన్ని ఇక్కడ దానం చేసినటువంటి భక్తులందరూ కూడా తప్పకుండా పొందుతారు. అదేవిధంగా గత 2 సంవత్సరాల నుంచి ఇక్కడ జరిగినటువంటి అన్నదానము, మిగతా భాగవత ప్రవచనాలు, రామాయణ ప్రవచనాలు, మిగతా అగ్నిహోత్రాది కార్యక్రమాలు, వీటి అన్నిటి యొక్క పుణ్య ఫలితమే మన శృంగేరి స్వామి వారు, విధుశేఖర స్వామి వారు ఇక్కడ వచ్చి వారి స్వయాన వారు హస్తములతో శిలాన్యాసం చేశారు. అలాంటి పుణ్య పవిత్రమైనటువంటి స్థలంలో అందరూ దానం చేసి వారి యొక్క కుటుంబ వంశ పరంపరలన్నీ కూడా సుఖంగా ఉండాలని ఈ బ్రహ్మోత్సవం యొక్క కమిటీ సభ్యులందరము కలిసి ప్రార్థిస్తూ దీన్ని నిర్మించి అందరూ ఈ బ్రహ్మోత్సవం యొక్క అనుగ్రహాన్ని పొందాల్సిందిగా భక్తులందరికీ మనవి.
మా మరొక ధర్మకర్త బ్రహ్మోత్సవ భవనం ట్రస్ట్ శ్రీ పార్నంది రామశర్మ గారు అభ్యర్థన.
సభాయ నమః. అస్మద్గురుభ్యో నమః. మా గురువరేణ్యులు మాడుగుల లలితా స్వామిదేవమ్మ మాణిక్య స్వామి గారి యొక్క ఆదేశానుసారంగా మేమందరం కలిసి ఒక ట్రస్టుగా ఏర్పడి గతంలో ఇక్కడ స్థలం తీసుకున్నాము. మీ అందరూ వదాంజులందరి యొక్క సహకారంతో బ్రహ్మస్వభవనం ట్రస్టు స్థలం తీసుకున్నాము. భూదాన సంకల్పంలో మీరందరూ భాగమయ్యారు. అతి వైభవంగా ఇక్కడ 5 అంతస్తుల భవన నిర్మాణం చేద్దామని చెప్పేసి సంకల్పం చేశాము. దీనికి గాను ఈ నిర్మాణానికి ఒక చదరపు అడుగుకు 3116 చొప్పున అందరము కలిసి నిర్ణయించినాము. ఈ నిర్ణయించేటువంటి దానికి ఒక చదరపు అడుగు అనేటువంటి సామాన్యులకు ఇంకా విశేషంగా ఇచ్చేవాళ్ళు ఇంకా విశేషంగా ఇచ్చేసి ఈ యొక్క భవన నిర్మాణానికి అందరూ కూడా ధనరూపేణ సహకరించాలని చెప్పేసి మేము అందరినీ ప్రార్థిస్తున్నాం.
మా మరొక ధర్మకర్త బ్రహ్మశ్రీ మరుమల నటరాజ శర్మ.
శ్రీ గురుభ్యో నమః. గురువుగారి ఆజ్ఞానుసారం వారి సంకల్పాన్ని గత 2 సంవత్సరాలుగా ఇక్కడ నిర్మించబడినటువంటి తాత్కాలిక ఈ వసతిలోనే ఎన్నో వైదిక కార్యక్రమాలు మనము గత 2 సంవత్సరాల నుంచి నిర్విరామంగా నడుపుతున్నాము. అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి భవనంలో ఇంకా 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 ఎన్నో కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ నిర్మాణానికి ప్రధానులందరూ కూడా సహకరించి ఈ నిర్మాణం పూర్తిగా మీరందరి సహకారంతో జరగాలని చెప్పి కోరుకుంటూ ఈ ధర్మ కార్యక్రమంలో మీ వంతుగా మీ సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాం. నమస్కారం.
మా బ్రహ్మోత్సవ భవనం ట్రస్టు మరొక ధర్మకర్త బ్రహ్మశ్రీ మల్లావజ్జుల చంద్రమౌళి శర్మ గారు.
విశ్వనాథ భగవానికి జై. మా గురుదేవులు మాడుగుల మాణిక్య సోమయాజి గురువు గారి యొక్క సంకల్పానుసారంగా 2019 కదా మనం 2019వ సంవత్సరంలో ఈ కాశీ లోపట ఈ ప్రాంతంలో స్థల సేకరణ జరిపి భూదాన కార్యక్రమాన్ని సేకరించడం జరిగింది. అప్పటి నుండి మొదలుకొని ఎంతోమంది ధార్మికులైనటువంటి భక్తాదులందరూ కూడా మాకు, మా ట్రస్టుకు అన్ని రకాలుగా సహకరిస్తూ మాకు వెన్నంటి ఉంటూ ప్రోత్సహిస్తూ మీరు చేసే కార్యక్రమాలు బాగున్నాయని చెప్పి అభినందిస్తూ మమ్మల్ని ఎంతో ఉత్సాహపరుస్తూ ముందుకెళ్ళడానికి తోడ్పడుతున్నారు. ప్రస్తుతం ఈ ఉన్న స్థలంలోనే 5 అంతస్తుల భవన నిర్మాణం చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ఉన్న మాకందరూ వదాన్యులందరూ కూడా యావత్ భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ భక్తాదులు, ధార్మిక వరేణ్యులు, దాతలు కూడా అందరూ ముందుకొచ్చి మా బ్రహ్మస్వభవనం యొక్క నిర్మాణానికి సంపూర్ణంగా సహకరించి మమ్మల్ని వెన్నంటి ఉండి ప్రోత్సహిస్తూ ఆ విశ్వనాథుడి దయ వలన ఎప్పుడు మా ట్రస్టు సభ్యులందరికీ కూడా ఇంకా సేవ చేయాలనే ఉత్సాహాన్ని నింపుతూ ఆ పరమేశ్వరుడి యొక్క దయతోటి మా అధ్యక్షుల వారు చెప్పినట్టుగా అందరం కలిసి తీర్మానం చేసినటువంటి 3116 రూపాయల చొప్పున ఒక చదరపు అడుగుకు ఇతోధికంగా అందరూ కూడా సహకరించి ఈ సంస్థ యొక్క లక్ష్యాన్ని మాకు నెరవేర్చడానికి మీ యొక్క సంపూర్ణ సహకారాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
మా ధర్మకర్త శ్రీమతి శాస్త్రుల లక్ష్మీ నరసింహ గారు.
ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. బ్రహ్మస్వ భవన ట్రస్ట్ పూర్వాశ్రమంలో నాన్నగారు ట్రస్ట్ అనగానే ఇంట్రెస్ట్ చూపించాలి అనేటువంటి పదాన్ని వాడేవారు. ఆ ఇంట్రెస్ట్ చూపించేటువంటి కాలం సమీపంలో ఉంది. మనం భవన నిర్మాణానికి బ్రహ్మస్వ భవనము అని స్థలం కొన్నప్పుడే ఆ నామకరణం చేయడం జరిగింది కాబట్టి భవన నిర్మాణం కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. కాబట్టి వదాన్యులందరూ కూడా సహృదయంతో మీ అందరి హృదయాల్లో కూడా ఆ విశ్వనాథుడి ప్రవేశించి చక్కటిని ప్రేరణ కలిగించి ఈ భవన నిర్మాణానికి ఇంతకుముందు సూచన చేసినట్టుగా 3116 రూపాయలు అతి తక్కువ మూల్యం, ఎందుకంటే కాలమానాన్ని బట్టి. కాబట్టి అంతకన్నా హితోధికంగా అధికంగా ఇచ్చేటువంటి శక్తి సామర్థ్యములు ఉన్నవాళ్ళు వదాన్యులంతా ఉన్నారు. కాబట్టే ఇప్పటి వరకు భూదాన కార్యక్రమం నుండి ఇప్పటి వరకు బ్రహ్మాండంగా ముందుకు సాగింది. అలా ముందుకు సాగాలంటే వదాన్యులు ముందుకు రావాలని వచ్చి మమ్మల్ని అందరినీ సార్థక వ్యక్తులుగా చేయాలంటే, కార్యంలో మేము ముందుకు పాల్గొనాలంటే, ఇంకా మా సేవలు మేము ట్రస్ట్లో అందించాలంటే మీ వదాన్యుల యొక్క సహకారం మాకు అందాలని ఇక్కడ బ్రహ్మానంద తీర్థులు పూర్వాశ్రమంలో నాన్నగారు, ఇక్కడ శాస్త్రుల విశ్వనాథ శర్మ గారు, శాస్త్రి గారు, మా మామగారు, రెండు వైపులా రెండు నేత్రములు సూర్యచంద్రులా ప్రకాశించేటువంటి వారు. వారి యొక్క శత జయంతి ఉత్సవం సందర్భంగా ఇక్కడ ఈ బ్రహ్మస్వ భవనంలో జరిగింది. ఇక భవన నిర్మాణం తర్వాత ఇలాంటి ఉత్సవాలు హితోధికంగా జరుపుకోవడానికి శక్తి సామర్థ్యాలు కేవలం వదాన్యుల ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి అలాంటి వదాన్యులు మాకు అతి శీఘ్రకాలంలో తక్కువ సమయంలో విశ్వనాథుడి యొక్క ప్రేరణ ద్వారా ఈ సంకల్పం నిర్ణయించుకున్నాం కాబట్టి ఆ విశ్వనాథుడు అందరికీ ప్రేరణ కలిగించాలని కోరుకుంటూ ఇక్కడ శృంగేరి నుండి వచ్చినటువంటిది ఆ మూల్యమైనటువంటిది అక్షయ నిధి అని చెప్పారు. అటు ఆ నిధి ఇంకా పెద్దగా గొప్ప నిధి, అక్షయ నిధి అని అందులోనే ఉంది. అది హితోధికంగా గొప్ప నిధి అవ్వడానికి ఆశీర్వదించారు కాబట్టి అందరికి అందుకొని వదాన్యులంతా సహకరించాలని మనఃపూర్వకంగా కోరుకుంటున్నాను.
మా బ్రహ్మస్వభవనం ట్రస్టు ధర్మకర్త బ్రహ్మశ్రీ కొడకండ్ల రాధాకృష్ణ శర్మ గారు.
నమో నమః. గురువుగారి సంకల్ప ప్రకారంగా ఒక కాశీలో ఒక స్థలం తీసుకొని ఒక భవనాన్ని నిర్మించాలని ఒక చిన్న ఆలోచనతో ఇది పెద్దగా అయింది. కొద్ది కాలంలోనే వారణాసిలో బ్రహ్మస్వభవనం అనేటువంటిది ప్రతి చోట తెలిసిపోయింది. ఈరోజు ఉదయమే కాశీలో విశ్వనాథుడి దగ్గర సేవ చేసేటువంటి ప్రధానార్చకులు శ్రీకాంత్ మిశ్రా గారు బ్రహ్మస్వభవనం అని వారి నోటి ద్వారా అన్నారంటే తెలిసిపోయింది. అంటే మొత్తం వారణాసిలో అందరికీ తెలిసిపోయింది, బ్రహ్మస్వభవనం అంటే తెలిసిపోయింది కొంచెం కాలంలోనే. అది గురువుగారి యొక్క సంకల్పం, అమ్మగారి సంకల్పం. అటువంటి ఈ బ్రహ్మస్వభవనం ట్రస్ట్ నిర్ణయించినటువంటి ఈ భవన నిర్మాణానికి సంకల్పం జరిగింది. ప్రతి చదరపు అడుగు స్క్వేర్ ఫీట్కి 3116 రూపాయలు. ఇది కొద్ది మందితో కూడా పూర్తి కావచ్చు, కానీ అందరికీ అవకాశం రావాలని, కొన్ని వేల మందికి అవకాశం రావాలనే భావన చేత ఈ నిర్ణయాన్ని నిర్ణయించారు. కనుక రేపటి నుండే కార్యక్రమం ఆరంభమవుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వామ్యం కావాలని మేము పేరు పేరున అందరినీ కూడా ప్రార్థన చేస్తున్నాము. ఇటువంటి కార్యక్రమంలో మంచి అవకాశం ఉంది. కాశీలో వారణాసిలో బోల్డ్ ఉన్నాయి భవనాలు, కానీ ఇది ఒక ప్రత్యేకమైనటువంటి భవనం. దీన్ని అందరూ పెద్దవాళ్ళందరూ ఈరోజు సభ అయింది, అందరూ కూడా చెప్పారు. ఈ బ్రహ్మస్వ భవనం అంటేనే అన్ని చోట్ల ఉన్నదానికంటే కొంచెం విశేషమైనటువంటి పేరు చెప్పారు. కనుక ఇటువంటి మనం దీంట్లో పాల్గొంటే అందరికి కూడా ఆ స్వామి యొక్క కాశీ విశ్వనాథుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా అందరికీ ఉంటుంది. కనుక దీంట్లో మనందరం కూడా పాల్గొనాలని ప్రార్థన చేస్తున్నాం. మహాదేవ.
అది మా ట్రస్ట్ అందరము కలిసి చేస్తున్నటువంటి విజ్ఞాపన. మనందరము కలిసి ఈ కాశీలో అద్భుతమైనటువంటి ఒక ధార్మిక భవనం నిర్మాణం అయ్యేలా భాగస్వాములం అవుదాం. ఇంతకుముందు మా సోదరి చెప్పినట్టుగా శృంగేరి జగద్గురువులు అక్షయ పాత్రగా ఇచ్చిన 5 లక్షలు అతి త్వరలోనే 5 కోట్లుగా విచ్చేసి భవన నిర్మాణం అతి త్వరలో అంటే సంవత్సరంన్నర లోపల పూర్తయి ఆచంద్ర తారార్కం ఇక్కడ ఈ కేదారఖండంలో ఈ బ్రహ్మస్వ భవన నిర్మాణం పూర్తయి సదాచార సంపన్నులు, నైష్ఠికులు కాశీలో తపోదీక్షగా ఉండాలని వచ్చే ప్రతి ఒక్కరికి కూడా యోగ్యమైన వసతి, మడితో భోజనం, స్వయం పాకం, ధార్మిక కార్యక్రమాలు చేసుకోవడం, నిత్యం ప్రవచనామృతం జరిగే అన్ని రకాలైనటువంటి వ్యవస్థ అతి త్వరలో ఏర్పాటు కావాలని, అందుకు మేమందరము కూడా ధర్మనిష్టతో సేవకులుగా పనిచేస్తూ కృషి చేస్తామని కోరుకుంటూ మీ అందరి యొక్క సహకారాన్ని అర్థిస్తున్నాం. నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర.